హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సర్వపిండి చేస్తున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి. కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, బియ్యం పిండి అండి, అది కారం అండి, ఉప్పు, నానబెట్టుకున్న శనగపప్పు, నువ్వులు, కొద్దిగా ఓమండి, కొద్దిగా పసుపు. కొంచెం వేడి చేసుకోవాలండి. వేడి నీళ్ళు పోస్తే కొంచెం మంచిగా తొందరగా ఉడుకుతుంది. కరివేపాకు, ఇట్లా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా కలుపుకొని దీంట్లో వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి కొద్దిగా కొద్దిగా. దీన్ని బాగా కలుపుకొని దీన్ని చల్లారనివ్వాలి కొద్దిసేపు. చల్లారిన తర్వాత మళ్ళీ దీన్ని ముద్దలాగా చేసుకుని ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు పెనంకు ఆయిల్ పెట్టి ఇలా రాసుకోవాలి. ఇలా దీనికి ఇలా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దీనిపైన ఇది పెట్టుకోవాలి. ఇలా చేసి ఇందులో ఇట్లా రంధ్రాలు చేయాలి. ఇందులో ఆయిల్ మంచిగా ఇప్పుడు దీన్ని మూత తీసేసుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి.
దీన్ని మెల్లగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు సర్వపిండి రెడీ అయిందండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.